ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, జై శ్రీరామ్. నేను ఒక విషయం పైన మాట్లాడాలని వచ్చాను. నా క్వశ్చన్స్ మీ కామెంట్ల రూపంలో, మీ ఆన్సర్స్ సమాజంలో తెలియాల, ఏది నిజం ఏది అబద్ధం అన్నది. ఇప్పుడు మన అనంతపురం జిల్లాలో గూగూడు క్షేత్రం ఉంది. గూగూడు క్షేత్రంలో ఆంజనేయ స్వామి ఉన్నాడు. అలాగే ఆంజనేయ స్వామి పక్కన గూగూడు కుల్లాయి స్వామి ఉన్నాడు. సంతోషమే. భారతదేశంలో పీర్ల పండగ అంగరంగ వైభవంగా జరిగే మొట్టమొదటి ప్రదేశము అనంతపురం జిల్లాలో గూగుడు గ్రామంలో ఉన్నటువంటి గూగుడు కుల్లాయి స్వామి క్షేత్రం దగ్గర జరుగుతుంది. ఆర్డర్కు బాగుంది, సంతోషమే. హిందూ ముస్లిం అనే మత భేదాలు లేకోకుండా సంతోషంగా అంగరంగ వైభవంగా చేసుకునే ఒక మహా పండగ అనుకుందాం. సరే, దాన్ని అలాగే కొనసాగికోకుండా కొంతమంది దాన్ని ఏం చేస్తున్నారబ్బా అంటే, గూగూడు కుల్లాయి స్వామి అంటే రాముని అవతారము అని ప్రచారం చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, విపరీతమైన ట్రోల్ చేస్తున్నారు అన్నమాట ఈ మధ్యకాలంలో. సరే, గూగూడు కుల్లాయి స్వామి రాముని అవతారం అని ఎవరు చెప్పినారు? ఏ పురాణాల్లో ఉన్నాయి? ఏ ఇతిహాసాల్లో ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి? తీసుకురండి, చూద్దాం. సరే, రాముని అవతారము అని అనుకుంటున్నారు కదా, ఓకే. మళ్ళీ రాముని ముందర పొట్టేళ్ళని గొర్రెల్ని ఎందుకు కోస్తారు రా ముదరష్టం నా కొడకల్లారా? చెప్పండి, రాముని ముందర కొయ్యొచ్చా? సరే, మీ భక్తికి నేను అడ్డు చెప్పను, సంతోషమే. రాముని అవతారం అని చెప్పి పొట్టేళ్ళని గొర్రెల్ని ఎందుకు కోస్తారు? తప్పు కదా. రాముల గుడి ముందర కోస్తారా పొట్టేళ్ళు గొర్రెలు? చెప్పండి, మీరు కామెంట్ రూపంలో చెప్పండి సోదరులారా. ప్రతి ఒక్కరు కొద్దిగా ఆలోచన చేయండి. హిందూ సోదరులారా, మీరే చాలా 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 ఆలోచన చేయాలా. ఏదో ఎవరో చెప్పినారు కదా, ఏదో జరుగుతుంది కదా, అట్లా ఇట్లా అని గుడ్డిగా నమ్మి పోద్దండి. మన సనాతన ధర్మాన్ని కాలరాయొద్దండి. మనం కన్నుని మన ఏలుతోనే పొడుచుకుంటున్నాం ఈరోజు. ఆలోచించండి ప్రతి ఒక్కరు. సరే, మీ భక్తికి నేనేం కాదన్ను, సంతోషం, ఎవరెవరు భక్తి వాళ్ళది సంతోషం. కానీ గూగుడు కుల్లాయి స్వామి రాముడు అని అంటున్నారు. ఏ ఇతిహాసాల్లో, ఏ పురాణాల్లో, ఏ గ్రంథాల్లో ఉన్నదబ్బా రాముడని? సరే, రాముడు అని మీరు భావిస్తున్నారు కదా, మళ్ళీ రాముని ముందర యాట్లు కొత్తారా చెప్పండి? అది యాట్లు కోసేది ఎలాగా? ఆ ముస్లిమ్స్ వాళ్ళు రావాలా, వాళ్ళు వచ్చి జవా చేయాలా?
జవా చేస్తే మనోళ్ళు తినాలా హిందూస్. రాముని ముందర యాట్లకు వస్తారా? ఈ విధమైన పాటలు కానీ, ఈ విధమైన ప్రచారాలు కానీ, రాముడు రాముడు అని రాముని విలువని తగ్గియద్దండి హిందువులారా. రే, ఎవరెవరి భక్తి వాళ్ళది, వాళ్ళ భక్తి కొద్దీ వాళ్ళు పోండి. కానీ గూగుడు కుల్లాయి స్వామిని రావణ అవతారం అని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ఈ మధ్యకాలంలో చాలా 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 ట్రోల్ అవుతున్నాడు. గూగుడు కుల్లాయి స్వామి రావణ అవతారము అట్లా ఇట్లా అది ఇది ఏదో ఆ గుహ పైన ఏదో ఆంజనేయ స్వామికి ఇట్లా వరం ఇచ్చినాడు, ఏదేదో ట్రోల్ జరుగుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ ఆలోచించండి సోదరులారా. పల్లెల్లో ఇది చాలా ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. గూగుడు కుల్లాయి స్వామి అంటే ఒక ముస్లిమ్స్ దేవుడు అంతే నా దృష్టిలో. ఎందుకంటే మొత్తం అన్ని ముస్లిమ్స్ ఆచారాలు ఉన్నాయి అక్కడ. మన హిందూ ఆచారాలు ఉన్నాయా ఒకటైనా చెప్పండి? మన హిందూ ఆచారం ఒకటి ఉందా ఆ గూగుడు కుల్లాయి స్వామి దగ్గర? మన మతాన్ని మనం భ్రష్టు పట్టించుకుంటున్నాం. ఆలోచించండి ప్రజలారా. నేను కూడా అలా నమ్మిన వాన్నే తెలుసుకున్నా. కాబట్టి మన హిందూ సోదరులంతా కూడా తెలుసుకోండి. నేనేమైనా తప్పుగా మాట్లాడింటే కామెంట్స్ పెట్టండి. కానీ నిజాన్ని నిర్భయంగా మాట్లాడాలనుకున్నా మాట్లాడినా. ఇంట్లో తప్పొప్పులు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి సోదరులారా. జై శ్రీరామ్. నేను మీ బండి యోగి శరణాడు గౌడ్.